Welcome to RK Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దుల రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, ఎంత కమ్ముడు పోతున్నాయి, వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి ఇటు తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశంలోనే టాప్ 10 మార్కెట్లలో మరి ఇది ఒక మార్కెట్ కూడా ఉంటుంది. మరి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, మరి ఎంత కమ్ముడు పోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉంది, ఎక్కువ మొత్తంలో సరుకు రావడం జరిగింది. రేట్లు అయితే ఎక్కువగా చెప్తున్నారు, రేట్లు చూద్దాం.
ఏమనదు.
అలకనే లేదు, అది పాలాడిస్తుంది అబ్బా.
చూడు, చెయ్యి అంటే పెట్టి చూడు, రాదు ఇస్తుందో ఇయ్యదో తర్వాత తెలుస్తుంది కదా.
అరే ఇస్తేనే అవు కదా.
చెప్పలేము సారు, అది ఆవులని నా మరి రాదు.
ధైర్యం చేసి పెట్టేలే.
ఈ పాలు ఇస్తుంది, లీటర్ పాలు ఇస్తుంది.
ఎంత చెప్తున్నావు?
65 చెప్పిన
65, 65,000 చెప్తున్నారు. మంచిగా ఉంది ఆవు, నెంబర్ 1 ఉంది.
40కి ఇస్తే ఆపేదాం సార్. 40కి.
మళ్ళీ అదే కదా
40కి ఎక్కడ 20
సార్.
వస్తుందా? 40కి ఇస్తా. అడగకు, ఆయన సొత్తు అడుగుతాడు, అడిగితే మనం తప్ప. పాలు ఇస్తేనే పట్టుకుపోయి లీటర్ పాలు
ఇంటికి ఓ లీటర్ వెండించిన తర్వాత మాట్లాడుకో రేటు. రైతు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9703381426 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే వీరు మీకు అందుబాటులో ఉంటారు. యాడికి వచ్చి ఫైనల్గా 50 పైన వస్తే ఇచ్చే అవకాశం, 55 వచ్చినా ఇచ్చే అవకాశం అయితే ఉంది.
55, 56 వస్తే
మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కోడలు అంట మరి ఇవి. మరి ఏం రేటు చెప్తున్నావు విజయన?
2.50 చెప్పిన.
2.50, 2,50,000 చెప్తున్నారు. మరి సైజ్ ఏముంటాయి?
9 ఉంటుంది, ఇది 60 ఉంటుంది.
వచ్చేసి 59, అత్తలు వచ్చేసి 60 అని చెప్తున్నారు. మరి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్.
మర్చిపోయినా.
మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి కోడలు అడుగుతున్నారు. ఇవి వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది,
అట్లా పట్టుకుని చేతకుంటాడు.
వ్యాపారం అయితే నడుస్తుంది.
2.50 కట్టుకోన్నా. అయినా 1,80,000కు రావు. ఊకేందుకు 1,20,000 ఒకదాని అడిగితే ఇస్తలేను కానీ ఊకే అడిగినంటే పుల్ల పుల్ల అడిగి పడదు. 1,80,000 అన్నాడు. మరి అడుగు రెడ్డి, మాల్ ఉంది కానీ అడుగు.
నువ్వు ఆ మాట చెప్పు, ఎంత చెప్పినావు?
నేను చెప్పిన 2.30 కట్టుకో అన్నా. ఊక 2.50 చెప్పినా 2.30 కట్టుకో అన్నా.
ఏడమ్ముతా నేను 2.30 40 లేదు, అడుగు మాట.
అడుగు ఊక సీదా సీదా.
60 ఇస్తామని అడుగుతూనే ఉండా.
80,000 అడిగిన వాళ్ళు ఉన్నారు స్వామి అంటే నీవు 60,000కు 70,000కు నేను ఇయ్యను.
మా అడగొచ్చు బా, అడగొచ్చు అడగొచ్చనా?
రెండు ఎంతసేపు ఉన్నా రెండు పైకి వస్తేనే అరే వచ్చేది దూళ్ళు. రెండు లోపల ఇయ్యను నేను.
60 అడుగుతున్నా నేను, నిలబడి బేరం మనది.
మళ్ళీ నువ్వు అట్లా అనుకో నువ్వు.
60 అడుగుతూనే ఉండా. ఎంత చెప్పు చెప్పు చెప్పు.
కాదు రెడ్డి, అట్లా ఏడొస్తాయి. 2.30 కట్టుకుంటావా? ఊకేందుకు అట్లా వాసి మంచికి నిఘా కొడతలేవు దూళ్ళు ఒకసారి చూసుకో.
2,30,000 అంటున్నారు. వీళ్ళు వచ్చేసి 2,60,000 అడిగితే అడుగుతున్నారు. 2,30,000 చెప్తే 1,60,000 అడుగుతున్నారు. మొత్తానికైతే వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. మరి
ఒకటేసారి.
పెట్టు.
చెప్తే కదా.
72కి ఇస్తా ఊరికి లాస్ట్కు.
72 రాదు, 80,000 కూడా రాదు. 80,000 అడిగిన వాళ్ళు మస్తు ఉండరు. ఎంతసేపు నా రెండు పైకి వచ్చి అడిగితేనే వ్యాపారం నాకు.
ఇస్తావా?
అర్థం చేస్తా.
ఊకేందుకు చెప్తున్నా, రాదు రాదు రాదు.
85కి ఇస్తావా? 80 75కి ఇస్తా సారీ. ఎంతకి?
నీవు వెనక్కి ముందు అడిగినా నేను ఇయ్యను దూలను.
ఎంతకి? ఎంతకి?
2.30 కట్టుకుంటావా?
2.30కి నేను అడుగుతలేను కదా, నా అడగండి.
ఊకేందుకు 2,30,000 కట్టుకుంటావా?
నువ్వు నువ్వు చెప్పు, అందించే బేరం చెప్పు, ఆయన అడుగుతున్నాడు.
2.25 కట్టుకుంటావా?
కదా రెండు లోపల చెప్పు బేరం నాకు.
ఇంకా ఊకేందుకు? రెండు లోపల నేను ఇయ్యను. పట్టుకోరా నీ దూలను వాడు.
రెండు లోపల చెప్పు.
నీ పట్టుకో, ఆ బాబాయ్ పట్టుకోలేడు, నీ పట్టుకో.
రెండు లోపల
నేను
చెప్పు.
చెప్తే కదా.
లోపల ఏమన్నా చెప్పు.
పోనా పిచ్చి దూళ్ళు ఏం కావు కానీ దూళ్ళు అన్నిసార్లు దొరుకుతాయి అనుకున్నా దూళ్ళు.
అరే పిచ్చితులు కాదని అడిగింది నేను పిచ్చితులే.
ఏ సైజులు లేని దూళ్ళు అనుకున్నా దూళ్ళు.
ఓ దాంట్లో ఆకు దొరుకుతాయి నువ్వు. మేము అమ్ముకునేటోళ్ళమే అవతల.
సరే నీకు ఉన్నది, నీకు ఎందుకంటే నీ ఇంటికాడ ఎంత అమ్ముతావు నాకు తెలుసు, అన్నీ తెలుసు.
మేము అమ్ముకునేటోళ్ళమేనా చెప్పానా?
చెప్తే కదా. కాదులే అట్లా కాదు.
ఎంతకైతే
బేరం పోటీ బేరం అయ్యే అవకాశం ఉంది. మరి అతను ఆయన భయాన్ని తీస్తున్నాడు.
పైకి 1.80కి రాదు. నువ్వు అప్పుడు అడిగిపోయినా కానీ 1.80కి ఇయ్యను దూలను. 1.80కి నేనెట్లా గెలుస్తా ఇయ్యను నీకు? 2.20 కట్టుకుంటావా రెడ్డి? 2.20కి రెండు లోపల నేను దూలను ఇయ్యను రెడ్డి.
లోపల ఏమన్నా
నేను కూడా రూపాయలు పెడితే
అరే మేము అడుగుతలేమా?
నాను రైతు నువ్వు బేరగాడు, నువ్వు
మేము రైతులమే,
నేను
బేరగాడు.
మాకు 5 రూపాయలు వస్తే మేము ఇస్తూనే ఉంటాం.
కూడా రూపాయలు పెట్టి తెచ్చిన నేను కూడా ఊకి ఎవరు ఇయ్యలే.
ఇద్దరు అంటే అది ఇద్దరు అంటే
తీసుకో మరి అయితే.
ఆయన అడగండి, ఆయన కొంచెం ఉన్నాక నువ్వు అడుగు.
కాదు అట్లా కాదు, అయ్యేటట్టు నేను చెప్తాను కాదు. 2,20,000 అయితే ఇస్తా. ఇంకా ఊక 25 లేవు, 25,000 లేవు.
2,20,000 ప్లస్ మరి 2,20,000 చెప్తున్నాడు. అన్న వచ్చేసి 1,80,000, 1,80,000 అడుగుతున్నారు. వ్యాపారస్తుడు అడుగుతున్నాడు, ఇక్కడ రైతు అడుగుతున్నాడు.
నేను చెప్తున్నా కదా, నీకు కుల్ల కుల్ల పట్టుకుంటే దూళ్ళు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా నీకు.
ఇక్కడ ఈయన వచ్చేసి రైతు.
చిన్న దూళ్ళు ఏం కావు కదా.
91కి
91కి రావు, నువ్వు 2.10 అంటే కూడా రావు, దూళ్ళు ఉండయి.
నాకు
అయితే 2 లక్షలకి ఇస్తావా మాట భర్తకి?
కాదు రెడ్డి, నీవు ఎందుకు అంత కోపం అవుతున్నావు?
ఏ బూర ఏ అమ్ముకునేటా అమ్ముకునేటావా?
2.20కి అయితే పట్టిస్తా.
మరి లేడంగా అమ్మాలి. 50కి అమ్ముతా, 3 లక్షలకు అమ్ముతావా? ఎద్దులు అవి
ఎంతనన్నా దూళ్ళు అవి ఒక్కటే
91
కోసుకొచ్చుకుంటావని
అమ్మాలే, ఒక్కటే అమ్మాలే.
91 పట్టిస్తా లేదా?
మళ్ళా నువ్వు దాని గురించి ఒక్కటే అమ్మాలే దూడ.
ఒక్కటే అమ్మాలి. అలా కాదు కానీ
రాదన్నా, రాదు. 91కి రాదు.
ఊరు ఆడేకొద్ది ఆడేకొద్ది అది చేసేదారు నాయన.
కరెక్టే కానీ పడలేగా మనకు వర్తిస్తాను రెడ్డి, మనం
92 పట్టిస్తావా?
కాదు.
ఏడికి
2.20కి అయితే ఇస్తా.
1,92,000 అంటున్నాడు.
2.20కి లేకపోతే
1,92,000, 1,92,000 అయితే 2,20,000కు తక్కువ లేదంటున్నాడు. మొత్తానికి బేరం దగ్గరకు వచ్చింది కానీ ఈ మనిషి అయితే తగ్గుతలేడు.
95 కాదు, నువ్వు 2.20కి తక్కువ అమ్ముతలే దూడను. బా
అన్న విజయన్న నెంబర్ చెప్పు సార్ నీది.
9963548553.
9963548553. మరి ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ప్రస్తుతానికైతే సేల్ అయిపోయలేదు, ఇక బేరం అయితే నడుస్తుంది. ఆల్మోస్ట్ వాళ్ళు కొనేటట్టు అయితే ఉన్నారు.
రెడీ, అన్నిసార్లు దొరకవు చూడు దూళ్ళు, నిదానంగా ఆలోచన చేసుకో. దూళ్ళు దూళ్ళు
ఇతను అడుగుతున్నాడు, ఈయన వచ్చేసి 1,92,000 అడుగుతున్నాడు. ఆయన వచ్చేసి ఆయన వెనకేయండు, 1,60,000 అడిగి వెనకేయండు.
ఒక్క దూడ రేటు అడుగుతలేవు నువ్వు దాని. నువ్వు మన ఊ కాదు అమ్మేతోళ్ళతో అమ్ముతే
అడిగినా ఇంకా నీకు ఇంకేం బాధ?
92 అడగకపోతే 90 అడుగు, బాధ ఏం లేదు.
అవంచి అంటే బేరగాడు.
కానీ
ఏం చెప్తున్నావు? ఇవేం చెప్తున్నావు? ఇవేం చెప్తున్నావు?
1,35,000 చెప్తున్నా.
అవతల 1,35,000.
30.
ఇవి 30. తూర్పు జాతి ఉంది. 1,30,000 చెప్తున్నాడు. ఇవి వచ్చేసి 1,30,000. అవి వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. వ్యాపారస్తులు ఇవి. మనం ఓన్లీ రైతుల దగ్గర అయితే నెంబర్లు అయితే ఇప్పించుకునే ప్రయత్నం చేద్దాం. ఏం చెప్తున్నావు ఎద్దులు? 80,000, 80,000 చెప్తున్నారు. ఎక్కడ మనది?
Pathapalli.
Pathapalli. Number చెప్పు సరే.
9010 95 6217.
901095 6217. పాలపల్ల కొడెలు, సన్నదుళ్ళు. ఏం చెప్తున్నారు రేటు ఇవి?
110.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు.
ఛానల్ పేరు
RK కన్నా ముండగున్న ఎవరు?
మార్లవీడు.
మర్లవీడు. వ్యాపారమా రైతా?
రైతన.
రైతేనా? మనోడేనా? మనోడా? నమస్తే.
సార్ వీడిది
బాగున్నావా? బాగున్నావా? ఇప్పుడే వస్తాయి. నెంబర్ చెప్పు ఒకసారి.
7173693.
ఏమి ఇవేం చెప్తున్నావు? 50, 60. ఇది వచ్చేసి 60,000 చెప్తున్నారు. అది
రెండు సైడ్లు పోతుంది. ఇది 40 చెప్పు.
40 చెప్తున్నా. ఇది రెండు సైడ్లు పోతుందే?
ఇది రెండు సైడ్లు పోతుంది, ఇది ఒక సైడ్ పోతుంది.
ఓకే ఓకే. నెంబరు తమ్ముడు చెప్పిన నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. రెండు జతలు అయితే అందుబాటులో ఉన్నాయి. Single single. ఏం చెప్తున్నావు పెద్ద అనేది? వచ్చేసి 1,75,000, 1,75,000 చెప్తున్నారు పెద్దయినా. అవును, పెద్ద సైజులోనని రేటుకు పెద్దగా చెప్తున్నాడు. సరుకు ఆల్మోస్ట్ ఎద్దులు అయితే ఎక్కువ మొత్తంలో వచ్చినాయి మార్కెట్కి అయితే ఈరోజు. రేటుగా మరి ఆల్మోస్ట్ రైతులు అయితే కొనిపెట్టారు. 2 రోజులు అయితే మార్కెట్ డల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ ఈ జత అయితే వ్యాపారం అయితే నడుస్తున్నట్టుంది. ఏం చెప్తున్నావునా? 1,10,000, 1,10,000 చెప్తున్నారు. 1,10,000గా చెప్తున్నారు. వ్యాపారం అయితే అడుగుతున్నట్టున్నారు. అడుగుతున్నాడు ఆయన? 90,000కు, 90,000 అడుగుతున్నారు. ఎక్కడ మనది? శ్రీరంగాపూర్. సార్ నెంబర్ చెప్పు. 97 04 04 55 28. పొడుసుడు అలవాటు ఏమైనా ఉందా ఎట్లా దీనికి? పొడుసుడు అలవాటు ఉందా? ఇట్టా అంటది. ఆడపిల్లలు కట్టేస్తారంట, పొడుసుడు అలవాటు లేదని చెప్తున్నారు. ఏం చెప్తున్నావు పెద్దయినవి? 1,20,000, 1,20,000 చెప్తున్నారు. రైతా?
రైట్.
ఎవరు? జల్లాపూర్.
462 57 518.
346257518. మరి సేద్యం పని బాగా పోతున్నాయంట. ఏం చెప్తున్నావు అవి? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. 1,20,000గా చెప్తున్నారు. ఎన్ని వన్లోనే? 6 వన్లో ఉన్నాయి. ఎక్కడ మనది?
ఆరు.
అరగిద్ద, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. మరి నెంబర్ చెప్పు.
96 18 9 34 68.
96 18 98 34 68.
పదాయనా?
రైతే కదా? పదైనాలే.
ఏం రేట్ తీసుకుంటివి? ఏం రేటుకి ఇచ్చినావునా? 1,25,000. 1,25,000 ప్లస్. మరి 1,25,000కైతే సేల్ అయిపోయినాయి ఇవి వచ్చేసి. ఎవరు మనది? సదాపూర్. Okay okay. ఎంత చెప్పిండి ఫస్ట్? 1,30,000 చెప్పి 1,25,000కి ఇచ్చినావు. ఓకే ఓకేలే. ఇక్కడ ఈ జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
ఇవతల తీసుకుని అవతల అమ్మేటోడు నువ్వు, నాకు తెలుసు.
ఎవరికి తెలుసా? నువ్వు ఇంక ఎంతకన్నా అమ్ముకో, అదొక్కు లచ్చకన్నా మా మంచి కమ్ము.
మేము అడుగుతావే?
అడిగితే 75 అంటే
అడుగుతావి 75,000 అడిగినావు. 75,000 అడిగినట్ట. నువ్వేం చెప్తివి?
నేను ఒకటే చెప్పిన.
1.5. ఓ చాలా తేడా ఉంది. 3 కిలోమీటర్లు ఉంది దగ్గర దగ్గర.
చెప్పితే ఉండాలా దానికి?
వ్యాపారం అయితే చాలా దూరం ఉంది.
నీకు పట్టుకో పట్టుకో,
నువ్వు సరిగా అడుగు.
అడిగిన 80 లోపల చెప్పమన్నా.
ఒకటి తీసుకుంటా.
నువ్వు 4 మాటలు తిప్పలు పడితే కానీ పాపు
80 లోపల అంటాడు, ఆయన వచ్చేసి 1,00,000 చెప్తున్నాడు.
50,000 కట్ట ఒకవేళ 50
ఎవరన్నా మనది? ఎవరు?
నీతోటే ఉన్నాయా రూపాయలు?
లక్ష అమ్ముతానంటే
అజ్జకోలు.
నీతోటి ఉన్నాయా? పోతే నడు, కానీ ఊక అది ఇది అని మాట్లాడదు.
నువ్వు అమ్మని కొద్దిలేకు
నీవు కొనకి వచ్చి పోయినా
కొనేదానికి 80 లోపల చెప్పన్నా. ఎవరి ముందు వాళ్ళకి అడిగినా
మళ్ళీ 80 లోపల లోపల ఎట్లా ఏ లెక్కలు చెప్తావు? గొర్రె పిల్లలు రావు. ఏం మాట్లాడతావు?
పిల్లలకి 80,000 తీసుకుంటావా?
మాట్లాడతావు పోనాడు.
దానికైతే నెంబర్ ఏంటంటే యూట్యూబ్లో పెడితే ఎవరైనా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి రైతు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 8790605365 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. ఏం చెప్తున్నావు రేటు? 1.40. ఎన్ని వాళ్ళు ఉన్నాయి? 4 4. 2 4 4 పళ్ళు ఉన్నాయంట. 89 78 6 2 9 5 2 0. ఎక్కడ మనది? తప్పెట్ల ముడుసు, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
గట్టు మండలం.
మరి మంచి హెవీ సైజు 2 4 4 పళ్ళ కొడలు.
ఆరికానా నువ్వు?
ఆర్కేనే గుర్తుపట్టినావా?
పాటలు ఇచ్చాం కదా, తెల్లది పుల్లది
ఊరుకుందా? Okay okay.
ఏ ఉంది నంబర్ అక్కడ.
నెంబర్ పెద్ద ఆయనతోటి ఉందంట. ఏం చెప్తున్నావు అన్న దుల్లు? రెండు పాల పళ్ళ కొడలు 60,000 చెప్తున్నారు, 60,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
చాగపురం, ఇటిక్యాల మండలం.
షాగాపూర్, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. మరి సన్నదుల్లు. నెంబర్ చెప్పు.
76 71 09 90 77.
76 71 09 90 77. మరి సన్నదుల్లు మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి వచ్చేసి మంచి బిగ్ అండ్ హెవీ సైజులో ఉన్నటువంటి పాలపల్ల కొడలు. మరి వ్యాపారం అయితే అడిగారంట వీళ్ళు. ఎంత అడిగారు, వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది తెలుసుకుందాం. మరి ఏం చెప్తున్నావు నా రేటు?
2.20 చెప్పినాను.
2.25, 2,25,000 చెప్తున్నారు. 2,25,000గా చెప్తున్నారు. రెండు కూడా పాలపల్ల కొడలంట. ఓసారి పళ్ళు చూపించగలుగుతావా?
పనులేనా రెండేలే.
పనులు వేసలేదు, సందులు గడిచలేదులే. అది
ఇది కూడా వేయలే.
ఉండను ఉండని. పనులు వేసలేవు, పాల పళ్ళ ఉన్నాయి.
పనులు
మంచి హెవీ సైజు ఉన్నాయి. సైజ్ ఏముంటాయి?
58, 59.
58, 59 సైజులో ఉంటాయని చెప్తున్నారు. సార్ నెంబర్ చెప్పినది 9542 172 624.
9542 172 624.
మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా వీరికైతే కాంటాక్ట్ చేయండి. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి గోపాల్పేట్, గోపాల్పేట్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. 60,000, 60,000కి అయితే అడుగుతున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది.
60కి ఇస్తావా ఇవా? మన ఎంతకి ఇస్తావు? 74.
74, 74,000 అంటున్నాడు. ఇక్కడ ఒక ఈ జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
1.20 అడుగుతాడు.
1.20, 1,20,000 అడుగుతున్నాడు ఆ పెద్ద మనిషి. మీరేం చెప్తారు?
35 చెప్ప.
1.35 చెప్తుంది.
1.35. స్పీడు నీకన్నా స్పీడు.
ఫీడు 1.35 ఫీడు.
1,35,000 చెప్తున్నారు. ఎన్ని వన్లు ఉన్నాయి?
రెండు ఉన్నాయి.
రెండు రెండు వన్లు ఉన్నాయి. నెంబర్ చెప్పు ఒకసారి.
77 940 19770.
77 940 19770. మంచి రెండు దిట్టమైనటువంటి పాల పాల కొడేలాగా ఉన్నాయి.
రెండు పక్కలు పోతాయిలే.
ఎన్ని వాళ్ళు ఉన్నాయనా? ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
ఇది రెండో వేసింది, ఇది వేయలే ఇంకా.
ఇతల్ది పాల పనులు, అతల్ది రెండు వాళ్ళు. అరే రేట్ అంటే చెప్పు.
1.50.
1,50,000.
1.25కి అడుగుతున్నారు.
50 50.
25 అంటున్నారు.
నో నో, 125 అడుగుతున్నారు ఆల్రెడీ.
20 1.50 చెప్పినాము.
RK RK. దానికి ఆడ అడిగేది అవేనా?
వీటినే మరి.
వాళ్ళని ఆడ అడిగేది. అతల వ్యాపారం నడుస్తుంది.
నువ్వు ఇంత అన్నాను,
నేను
నువ్వు అన్నాక నేను అన్నానా?
ఎంత అంటున్నావు? 25 అంటున్నావా?
ఆయన 1.25 అంటాడు బాబు, మేము 28 38 అన్నాం.
38. బేరం దగ్గరకు వచ్చింది కదా.
దగ్గర
నువ్వు అన్ని
నేనే తీసుకుంటారు, అమ్ముతా. పుణ్య పోయా నీకు అమ్మకూడదు చూడు. నేను చెప్పరా, నువ్వు అడగొచ్చినా? నువ్వు నేను ఎక్కువ చెప్పినా నానా?
నువ్వు సరిగా అందించే బేరం ఒక మాట అని చెప్పేసి.
ఆయన అడగవాను కొంచెం, ఆయన అడగవాను.
10 మినిట్స్.
నువ్వు అడుగు, మాట అడుగు. పోతావండి, పోవనద్దు,
A1 130.
పానం కాపాడాలని చెప్తున్నా. వాస్తవం పోతావేవి అట్లా. ఎందుకంటే రైతు అవును, నీకు నాకెంత తేడా ఉంది? 38 అన్నా, 38 అన్నా, 25 అన్నాడు, 13 అనుకుంటేనే కదా నాకు 38 అంటలేను.
13,000 తేడా ఉంది.
నువ్వు అనాలా, నేను తగ్గాలి.
30కి పో. 30కి 25 అడిగిండ్రా? 30కి
భయానం వీకతే అవుతుంది. భయానం వీకని చెప్పగల ఇన్నే ఒకటే.
భయాన్ని వీక్తేనే
10 రూపాయలు
పోలో పోలో.
1,25,000 అడుగుతున్నారు. అడిగిన వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. వాళ్ళు వీళ్ళు వచ్చేసి 1,38,000 చెప్తున్నారు. మొత్తానికి 13,000 అయితే డిఫరెంట్ ఉన్నాయి. నెంబర్ చెప్పు నీది.
930 86 53 54.
930 86 53 54. మొత్తానికి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. 13,000 తేడా ఉంది. మరి శరో మాట అనుకుంటే తెగే అవకాశం కూడా ఉంది, కానీ ఆలోచనలో ఉన్నారు. ఇంకా దూళ్ళు బాగున్నాయా లేదా అని ఆలోచన చేస్తున్నారు. ఈ యొక్క గిత్త అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
1000 వేలు అడుగుతున్నాడు.
36, 36,000 అడుగుతున్నారు. ఆల్రెడీ 37 అడిగారు, 36కి అడుగుతున్నా అంటాడు. భయాన పెద్ద భయాన ఇస్తున్నారు.
ఎంతకు? 5కు రాదు. 5కు రాదు, 5కు రాదు. అట ఈ బేరం పుక్లస్ 2 గంటలు చేస్తారా నీకు చెప్పు. పట నాకు తను అడిగిన పోతుంది, ఇస్తున్నా లేదా? 7.5కి సార్.
36,000, 36,000 అయిపోయాయి వ్యాపారం అయితే. రైతానా? ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు? 1.10, 1,10,000 చెప్తున్నారు. 1,10,000 చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
రెండు
రెండు రెండు వాళ్ళు. ఎక్కడ మనది?
మనపాడు.
మానపాడు. నెంబర్ చెప్పు సరే.
నెంబరా?
96 18 30 20 29.
18 30 20 29.
జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. ఏం చెప్తున్నావు రేటు? 1.15, 1,15,000 చెప్తున్నారు. 1,15,000గా చెప్తున్నారు. మరి రెండు పాల పనులే. నెంబర్ చెప్పు ఒకసారి. 38 48 47 87 12. Okay okay. ఏం చెప్తున్నాను అవి?
70 చెప్పిన.
70,000, 70,000 చెప్తున్నారు. రైతేనా? ఒకసారి నెంబర్ చెప్పు. 95420 90729. ఎక్కడ మనది? పాంపురం.
వచ్చేసి 60,000 60,000 అడుగుతున్నారు. వచ్చేసి వ్యాపారం నడుస్తుంది. రెండు ఆరారు పళ్ళ కోడలు అంట మరి.
తీసుకోబా, ఆయన కాసుపడి తీసుకోబా. ఇవ్వని గాడికి ఉండడానికి అయితే తీసుకోబా నువ్వు ఒక బేరం లేకుండా. రైతుకైతే న్యాయం 4,000 5,000 పని చేసి సొమ్ము. ఆయన 24 25 అంటే లోపల చెప్తే అయిపోతుంది బేరం ఒక పొద్దు ముగ్గులైంది. రైతుకైతే ఎవరికైనా 20 లోపల. 16,000 అంటున్నాడు. 16,000 అంటున్నాడు.
1,16,000 అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి 1,25,000 చెప్తున్నారు. వ్యాపారం అయితే ఇంకా నడుస్తూనే ఉంది, చాలా దూరం ఉంది. వచ్చేసి 1,40,000 ఫ్రెండ్స్ మరి 1,40,000కి అయితే సేల్ అయిపోయింది. వచ్చేసి 1,55,000 ఫ్రెండ్స్ మరి 1,55,000కి అయితే సేల్ అయిపోయింది. పెద్ద సైజు గిత్తలు అయితే మరి మార్కెట్లో అయితే చాలా వరకు తక్కువగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి 1,15,000 1,15,000కి అయితే సేల్ అయిపోయినాయి. ఎవరు ఇవి నీవే? 1,15,000కి ఇచ్చినావు. ఓకే ఓకే. ఇవి వచ్చేసి 2,80,000 చెప్తున్నారు. మరి రెండు పళ్ళ కోడలు. సపరేట్ ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడండి.
ఇది వద్దు, ఇది వద్దు, ఇది వద్దు. చెప్పు అటు పట్టుకో, అటు పట్టుకో. నువ్వు ఈ పిల్లోడు ఏమి ఎంత మంచి
పట్టుకునే తేడా గొర్రెగాడు అని కూడా
నిన్ను ఉన్నది నిన్న మొన్నగిన మన ఒక మాట నాకు దొరలో ఉన్నప్పుడు అని ఫోన్ చేసినావా? ఏ రోజులకి పంపిస్తుంది కదా నీ మనిషి సరే. ఎట్లా చెప్పునా?
నేను చెప్పాను లాస్ట్ మరి 35కి అయితే నేను ఫైనల్.
అంకుల్
30 కడుతున్నా ఇస్తలేను.
ఏదో పార్టీ ఒప్పుకోవాలా? హలో, పార్టీ ఒప్పుకునేది ఏముంది? పార్టీ ఒప్పుకుంటా లేదు, పార్టీ ఒప్పుకుంటా సొమ్ము ఉందిలే, ఎవరిదాని సొమ్ము కానీ.
ఇవి వచ్చేసి 1,35,000 చెప్తున్నారు, 1,20,000 అడుగుతున్నారు.
34 చూడు.
ముప్పైకే
ఏ వద్దు,
ముప్పైలో ఊరుకోండి.
4 కనపడుతురా?
యానాలు లేదు పడదా ఊరుకునే, నాలుగు లేదు పడదా, నాలుగు లేదు, మూడు లేదు, మూడు లేదు, ఏం లేదు.
ఏ 3 కడుతున్నా కదా, 3కి 3కి
30 ముప్పైలే ముప్పైలే సెట్ వద్దులే.
పోయినాక ఆడ వద్దును కదా, 3 కదా పట్టుకో.
నేను ఏదో అడుక్కొని చెప్తా పడదా, నువ్వు ఊరుకునే ఏందో ఊరుకునే. 30 పర్సెంట్ పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏ వద్దప్ప 30 కదా, ఏమ
30 30 30 లేదు
ఏ 30
20 20 20.
లేదు లేదు. పెద్ద బాయ్ పెద్ద బాయ్ పెద్ద
మూడు సుడి పెద్ద పైన యా మూడు లేబా 30 30 30 30 అట్లా వద్దు మళ్ళీ అది మా మాట కాదు. 30కి ఒకటి 30కి ఆయప్పంగా పైన అంటున్నాడు వద్దని నేను తెంచిన మధ్యలో బాగుందిలే, బాగా బాగా సూపర్గా ఉంది. నీకేం దేవునికి నీకు దేవుని సార్ వద్దు.
1,30,000, 1,30,000 friends. 1,30,000కైతే సేల్ అయిపోయింది మొత్తానికైతే. ఇది వచ్చేసి 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000కైతే సేల్ అయిపోయిందంట. మరి ఇది 1,30,000. ఇది వచ్చేసి 1.80. ఎన్ని వాళ్ళు ఉన్నాయి? అవతల 6 వన్లో ఉంది. ఇది వచ్చేసి కడలేసిందంట. 1,80,000 ఫ్రెండ్స్. మరి 1,80,000గా చెప్తున్నారు. ఇది వచ్చేసి 6 వల్లనే ఉందంట. మరి ఎవరు? మునగాల రైతే కదా. నెంబర్ చెప్పు ఒకసారి. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9959683125 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. ఛానల్ చూస్తుంటారు కదా, నవ్వుతున్నారు. పిల్లోడు చూసేటట్టున్నాడు బాగా. ఏం చెప్తున్నావు పెద్ద మనిషివి?
1,60,000 చెప్పినాను.
1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు బండ్లు ఉన్నాయి.
నాలుగు నాలుగు వన్లు ఉన్నాయి. రైతేనా? రైతేనా?
రైతేనే.
ఎవరు?
మాది జూరాల డ్యామ్.
జురల్ డ్యామ్. నెంబరు అందుబాటులో లేదంట. మళ్ళీ బాగా కట్టినావా?
రైతు కట్టేది రుమాలనా?
అంతేనా? అయితే బేరం నడుస్తుంది ఇంకా. పెద్ద సైజు కూడా.
మన నువ్వేం ఒక్కటి చెప్పేది ఒక్క 500 ఆడుకుంటున్నా.
నువ్వు ధర్మం కాదు, నేను ఎంత తెగినా నాకు తెలుసు. వద్దు వద్దు, ఒక రూపాయి కూడా నేను తీసుకోను.
ఏ బులకాయలు 500 పెట్టుకో.
ఇదే 8,000 చూడు మళ్ళా నేను తక్కువ తీసుకోను నేను.
68,000 మరి 68,000కైతే సేల్ అయిపోయింది.
అన్నా 8 మాత్రం రూపాయి తక్కువ.
ఏం చెప్తున్నావు?
135.
ఇసుక బండి కొట్టి కొట్టి చంపినావు కదా.
35.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఇసుక బండ్లు అయినటువంటి గిత్తలు. మరి యాక్టాపురం కొండపేట కదా, కొండపేట, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
కొండపేట.
చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
6300868954.
6300868954. Okay okay. ఇసుకలో పోతలేరా?
ఏరో వస్తుంది కదా ఇప్పుడు.
స్టార్ట్ అయిందా అయ్యారు? Okay okay. ఇది వచ్చేసి 1,20,000 చెప్తున్నారు. 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
RK Dudyala.
చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
నంబర్ నాదే 81 87 046 552.
87 046 552. బ్యాక్ సైడ్ చూద్దాం. రేటు
అన్న 75,000 చెప్తున్నా.
75,000, 75,000 చెప్తున్నారు. చెప్పు నెంబర్ చెప్పు.
950 272 07 31.
950 272 0731. పాలపల్ల కోడలు.
60,000 అడుగుతారు కాడికోళ్ళు, 62 అడుగుతుంది, 60,000 అడుగుతున్నారు. సాకులు
ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
నేరుగా చూడంటే కూడా
ఇది వచ్చేసి మరి 68,000 చెప్తున్నారు. 60,000 వీళ్ళు అడిగారంట. మరి వ్యాపారం అయితే ఇక్కడ వచ్చేసి 55,000 చెప్తున్నారు. అయితే వ్యాపారం నడుస్తుంది. 1,05,000 చెప్తున్నారు. 1,05,000 చెప్తున్నారు.
మూడు రావనా?
అన్నా, నాలుగు పెట్టుకుంటావా? అదే ఐదు పెట్టుకుంటావా? ఈ మంచి చెప్పలే బేరం. ఈ మంచి చెప్పు. ఈ మంచి
95,000 ప్రైస్. మరి 95,000కి అయితే మొత్తానికి అయితే సేలింగ్ అయితే అయిపోయింది. 5,000 భయానకు వచ్చారు. మరి అయిపోయింది, బయటకు పోతున్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
1,35,000 చెప్పిన.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. నెంబర్ చెప్పు.
970 54 69 164.
970 54 69 164.
1,18,000 అడుగుతున్నారు.
1,18,000 అడుగుతున్నారు. నువ్వు అడిగిస్తావు?
1,35,000 అయితే ఇవ్వాలి.
Okay okay right.
ఇది 1.42 అన్న.
1.42, 1,42,000 చెప్తున్నారు. 1,42,000గా చెప్తున్నారు. యాడికి రావచ్చు ఫైనల్గా?
20.
అదే ఎన్ని పనులు ఉంది అతల్ది?
అది 2 వందలు ఉందన్న, ఇది 4 వందలు.
అది 2 వందలు ఉంది, ఇది 4 వందలు ఉందా? యాడికి 1,20,000కి అయితే ఇస్తావు పైన.
1,20,000 అయితే ఇస్తా.
నెంబర్ చెప్పు సరే.
9573 74 8223.
9573 74 8223.